చురుగ్గా కదులుతూ చెంగు చెంగున గెంతులేస్తూ పరిగెట్టే కృష్ణ జింకల విన్యాసాలకు ఎవరైనా ముగ్ధులు కావలసిందే. వాటి సోయగాలను చూడ్డానికి పర్యాటకులు సైతం పోటీ పడుతుంటారు. అలాంటి కనువిందు చేసే కృష్ణ జింకలు makthal నియోజకవర్గ రైతుల పాలిట మాత్రం శాపంగా మారాయి. వాటి అందాలకేమో కానీ పంటలకు నష్టం చేయకుంటే చాలు అంటున్నారంటే అన్నదాతల్ని ఎంతలా ఇబ్బంది పెడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. వివరాల్లోకి వెళితే makthal నియోజకవర్గంలో కృష్ణ జింకలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. భారీ స్థాయిలో వాటి సంతతి పెరిగిపోవడం వల్ల పంటలు సాగు చేసుకుంటున్న రైతన్నలు కృష్ణ జింకల అలజడితో బెంబేలెత్తుతున్నారు. రాత్రింబవళ్లు పొలాల గట్లపై నిద్ర కాస్తూ జింకల బెడద నుంచి తమ పంట పొలాల్ని కాపాడుకుంటున్నారు. పలు మండలాల్లో కృష్ణ జింకల బెడద తీవ్రస్థాయిలో ఉన్నందువల్ల రైతన్నలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. జింకల సంతతి భారీ స్థాయిలో పెరిగిపోవడం వల్ల ఒక్కో గుంపులో 100 నుంచి 150 జింకలొచ్చి పంట పొలాలపై దాడి చేయడంతో రైతన్నలు పంట సాగు చేసుకోవాలంటేనే భయభ్రాంతులకు గురి కావలసిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. కృష్ణ జింకల దాడి నుంచి రైతన్నలకు ఉపశమనం కలిగే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు.